రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అన్న నినాదంతో మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో అన్నదాన సత్రం నుండి సూర్యారావుపేటలో అంబేద్కర్ విగ్రహం వరకు ప్రదర్శన చేపట్టారు. ఎస్సీలకు 25% రిజర్వేషన్లు పెంచాలి అని డిమాండ్ చేశారు. రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ నిలిపివేయాలి అని, ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేయాలి అని కోరారు. రాజ్యాంగ పరిరక్షణ సమితి జిల్లా కన్వీనర్ మేకల లక్ష్మీపతిరావు, మాలల ఐక్యవేదిక convener Muppidi Srinivas, Republican party trade union నాయకులు కోనాల లాజర్, మాల మహానాడు జాతీయ నాయకులు తుమ్మల తాతారావు తదితరులు పాల్గొన్నారు.
వేలాది సంవత్సరాలుగా మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో త్యాగాలు కోర్చి ఎన్నో హక్కులు, కనీస మానవ హక్కులు లేనటువంటి దేశ ప్రజలకు ఆయన అనేక త్యాగాలు కోర్చి మనకి భారత రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు పొందుపరిచారు.
అది
ఈ రోజుని
ఏదైతే ఉన్నదో అది పాటించాలన్నారు. క్రిమిలేయర్ అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే రాదు కదా, బీసీలకి కూడా వస్తుంది. ఆ తర్వాత బీసీలు ఎస్సీ ఎస్టీలకి బీసీలకి ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ అయిందో ఆటోమేటిక్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిజర్వేషన్ తగ్గించుకుంటూ రావడానికి చేసిన ఎత్తుగడలు ఇది ఒక భాగం. కాబట్టి ఇవన్నీ మనం గమనించి ఇప్పుడు వరకు మనం చేసిన ఉద్యమాలన్నీ ఒక లెక్క, ఈ కానించి చేయబోయే ఉద్యమాలకి మీరు అందరూ కూడా నడుంగట్టి బిగించి నడుం బిగించి నడుచుకుంటారని చెప్పి కోరుతున్నాను. అలాగే
మీటింగ్లో నా తర్వాత చేస్తాను. మీటింగ్లో నా మీటింగ్ చేస్తాను చేస్తాను నీకు చేస్తాను ఇప్పుడే.
ప్రైవేటీ పరిశ్రమలు తీసుకురావడానికి చూస్తున్నారు. ముందర మన ఈ వర్గీకరణ తీసి పక్కన పెట్టి ఈ ప్రైవేటీ రంగంలో 25% రిజర్వేషన్ ఇప్పించి.